Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో అడుగులు ముందుకు పడుతున్నాయి. సిఐడి వాళ్ళు ప్రత్యేక దర్యాప్తు బృందం కీలకమైనటువంటి అడుగులు వేస్తోంది. ముఖ్యంగా ఆస్తుల జప్తుల దాకా వెళ్తున్నారు. వాళ్ళ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కూడా సీజ్ చేస్తున్నారు. అయితే దీంట్లో ఉన్నటువంటి కీలక పరిణామం ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దీంట్లో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు అనేది తెలుస్తున్నటువంటి విషయమే. ఆయన మాత్రం కింగ్ పిన్గా ఉన్నాడు. ఆయన పైన ఉన్నటువంటి వాళ్ళు వేరే ఉన్నారు. ఈ నగదు చలామణి కావచ్చు, లేదంటే దీన్ని ఎక్కడెక్కడ మార్పిడి చేశారు అనేటువంటి దాని మీద ఎక్కువగా సిఐడి వాళ్ళు దృష్టి పెట్టారు. అలాగే చెవిరెడ్డికి సంబంధించినటువంటి ప్రధాన హ్యాండ్లర్గా పనిచేసినటువంటి వాళ్ళు వీళ్ళు, ఈయనే ఒక ప్రధాన హ్యాండ్లర్. మొత్తం మద్యం స్కామ్ కనుకుంటే ఈయనకి పనిచేసినటువంటి ఇంకో ఇద్దరు బాలాజీ, నవీన్ అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అప్పట్లో వీళ్ళని అరెస్ట్ చేద్దామని అనుకున్నారు, కానీ దొరకలేదు, అజ్ఞాతంలోకి పంపారు. ఇక చెవిరెడ్డిని అరెస్ట్ చేసేసరికి మొత్తం డీటెయిల్స్ అన్ని బయటకు రావడంతో వీళ్ళిద్దరిని మధ్యప్రదేశ్లోని ఇండోర్ దగ్గర ఎక్కడ మారుమూల గ్రామంలో అదుపులోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్కి తీసుకుని వస్తున్నారు సిఐడి బృందం అనేది. సో పోలీసుల నిఘాకి వీళ్ళు దొరికిపోయారు. తీసుకొచ్చి ఎక్కడ ఎంతమందికి ఎన్నిసార్లు డబ్బులు తరలించారు, ఎక్కడెక్కడికి తరలించారు అనేటువంటి విషయాలు కనుక వీళ్ళు బయట పెడితే చెవిరెడ్డి పూర్తిగా ఇందులో ఇరుక్కుపోయినట్టే, అందులో డౌట్ అయితే లేదు. అలాగే దీనికి సంబంధించి గతంలో ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు ఏంటి అనేటువంటి విషయాలు కూడా లిక్కర్ స్కామ్లో సిఐడి వాళ్ళు బయట పెడుతున్నారు. రాజ్ కసిరెడ్డితో పాటు మొత్తం దాదాపుగా 30 కోట్ల రూపాయల నగదు సీజ్ చేసే ప్రక్రియను పూర్తి చేశారు. ఇదంతా బ్యాంకులో ఉన్నటువంటి అమౌంట్, బ్యాంకులో ఉన్నటువంటి 30 కోట్ల రూపాయలు వీళ్ళందరి ఖాతాల్లో ఉన్న నగదును కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. డమ్మీ డిస్టిలరీ ఖాతాల్లో ఉన్న నగదును జప్తు చేయడం మొదటి అడుగు. ఇలాంటి కంపెనీల సొమ్ములన్నింటినీ కూడా ఇప్పటికే స్క్రూటినీ చేశారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి తీసుకురావడం అనేది జరుగుతోంది. ఇక సిఐడితో పాటుగా ఈ సీజర్ ప్రక్రియ ఏదైతే ఉందో, అంటే ఈ జప్తు ప్రక్రియ ఏదైతే ఉందో, ఇది సిఐడితో పాటుగా ఈడీ కూడా జాయిన్ అయింది అంటే ఇంకా కోసాలు కదలడమే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఉన్న ఆస్తులని కూడా జప్తు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం షెల్ కంపెనీల గుట్టంతా కూడా బయటపడింది అని చెప్తున్నారు. అలాగే ఎక్కడెక్కడ ఏ రూట్లో తరలించి బ్లాక్ని వైట్ చేశారు, ఏ షెల్ కంపెనీ నుంచి మళ్ళీ లోపలికి తీసుకొచ్చారు, ఎవరి ఖాతాల్లో పడ్డాయి, ఎవరి ఆస్తులు పెరిగాయి, ఇవన్నీ కూడా సిఐడి వాళ్ళు ప్రత్యేక ఒక టీంని దీని గురించి ఏర్పాటు చేసి IT వింగ్ని కూడా ఏర్పాటు చేసుకొని అన్ని రకాలుగా కూడా స్క్రూటినీ చేసుకుంటూ వస్తున్నారు అనేది తెలుస్తోంది. ఎక్కడ దాకా వెళ్ళి ఏం చేశారు అంటే ఈ షెల్ కంపెనీలకు సంబంధించి దుబాయ్ దాకా వెళ్ళారు. దుబాయ్ దాకా వెళ్ళి విచారణ చేసి అసలు ఏ కంపెనీ ఎవరు ఏర్పాటు చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇందులో ఉన్నటువంటి పార్ట్నర్స్ ఎవరు, ఎక్కడి నుంచి మూలాలు ఉన్నాయి, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, వాటికి అకౌంట్స్ ఏంటి, టోటల్ ఇంచ్ బై ఇంచ్ ప్రతి ఒక్కదాన్ని కూడా పట్టుకురావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ క్యాష్ ఫ్లో మీద ఇప్పటికే ఈడీ రంగంలోకి దిగింది. సైలెంట్గా కీలక దర్యాప్తును వాళ్ళు పూర్తి చేస్తున్నారని తెలుస్తుంది. సో వీటన్నిటిలో చెవిరెడ్డి ఉక్కిరి బిక్కిరి అయిపోయి పోలీసుల మీద తన ప్రతాపం చూపిస్తున్నారు, పోలీసులను బెదిరిస్తున్నారన్న జరిగినటువంటి జైలు నుంచి కస్టడీ తీసుకునేటువంటి సమయంలో నాతో పెట్టుకున్నారు, ఒక్కొక్కళ్ళకి మామూలుగా ఉండదు, అంతు చూస్తాను అని చెప్పి ఆయన హెచ్చరిస్తున్నారు. పోలీసులు లాక్కెళ్తుంటే తనను వదిలిపెట్టండి అంటే ఆయన బెదిరింపులకు దిగడం అనేది మాత్రం నిన్న కాస్త ఆశ్చర్యాన్ని కలిగించింది. సో ఈ విధంగా దొరుకుతున్న దొంగలందరూ కూడా బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే కూటమి ప్రభుత్వం చేతకందనం అనుకుంటారు. దయచేసి ఆ మచ్చ పడకుండా ప్రభుత్వం చూసుకోవాలి. అవినీతి చేసినటువంటి వాళ్ళు, ఇటువంటి స్కాములు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళ గుట్టుని కూడా అతి త్వరలో బయటపెట్టి రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి మీద ఇక 100% వాళ్ళ దృష్టిని కేంద్రీకరించాలి అని చెప్పి కూడా ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఏపీ లిక్కర్ స్కామ్లో అల్టిమేట్గా చెవిరెడ్డి నుంచి వచ్చేటువంటి నిజాలు ఏవై ఉంటాయి, వచ్చిన తర్వాత ఎక్కడికి ఇది లీడ్ అవుతుంది, మొత్తానికి ఎక్కడికి వెళ్ళి తేలుతుంది, ఎవరు అరెస్ట్ అవ్వబోతున్నారు? Let's wait and see. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.